సో గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీతో డిస్కస్ చేద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. అయితే ఈరోజు ఏంటి అంటే ఇంపార్టెంట్ టాపిక్, మన ప్రిపరేషన్లో నోట్ మేకింగ్ ఇంపార్టెన్స్ ఎంత ఉంటుంది అంటే కంపల్సరీ నోట్స్ మేక్ చేసుకోవడమా లేదు అని అంటే బుక్స్ అయినా చదవచ్చా అనేది దాని గురించి, అంటే దేనివల్ల ఎక్కువ మనకి యూజ్ ఉంటుంది అనే దాని గురించి మాట్లాడదామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. అయితే ఫస్ట్ నా ప్రిపరేషన్లో ఏంటి అంటే, సో నేను గ్రూప్ 3 టైమ్స్ క్వాలిఫై అయ్యాను ప్రిలిమ్స్ అని అంటే మాత్రం ఈ నోట్ మేకింగ్ చాలా చాలా important key role play చేసిందని నేను అంటాను. ఎందుకంటే మనకు ఆ ఎగ్జామ్ టైంలో అన్ని బుక్స్ రిఫర్ చేయాలి అని అంటే టైం అనేది ఉండదన్నమాట. అందుకని చెప్పేసి మనం ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైనా ఉన్నాయంటే ఇంపార్టెంట్ పాయింట్స్ లాగా మనం రాసుకుంటే మనకి రివిజన్కి చాలా యూజ్ అవుతుంది అనమాట. అంటే మనం ఎన్నిసార్లైనా రివిజన్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనేది నాకు ఒకటి అర్థమైంది, అంటే ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడానికి. కానీ మెయిన్స్కి వచ్చేసరికి ఏమైంది అని అంటే అప్పుడు మెయిన్స్ ఎగ్జామ్కి అంత టైం లేకుండా, అంటే నోట్స్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాగా నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి అంత టైం అనేది లేదనమాట. లేకపోవడం వల్ల ఏమైంది అంటే ఒక 2-3 బుక్స్ మనం రిఫర్ చేయడము చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అని నాకు అనిపించింది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైతే ఛానల్ స్టార్ట్ చేశానో అప్పుడు నేను మెయిన్స్కి కూడా యూజ్ అయ్యే విధంగా ఉండాలి అన్నట్టుగా, సో నెక్స్ట్ డే ఇప్పుడు ఏదైనా నేను క్లాస్ చెప్పాలి అంటే ముందు రోజున నేను నోట్స్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాగా, అంటే ఇప్పుడు సపోజ్గా శాతవాహనలో ఉందనుకోండి, శాతవాహనులలో ఏంటి సామాజిక ఆర్థిక రాజకీయ పరిస్థితులు ఉంది కదా, అది నేను ఇంతకుముందు నోట్స్లో జస్ట్ శాతవాహనులలో ఎంతమంది రాజులు ఉండేవాళ్ళు, వాళ్ళ రాజుల కాలంలో ఉన్నటువంటి శాసనాలు, నెక్స్ట్ వాళ్ళకు ఉన్నటువంటి బిరుదులు, అలాంటివి మాత్రమే నేను నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. కానీ మెయిన్స్కి వచ్చేసరికి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అంటే మనం అన్ని బుక్స్ రిఫర్ చేయడము అవన్నీ ఒక దగ్గర లేకపోవడం వల్ల కొంచెం చదవడానికి నాకు ఇబ్బందిలా నాకు అనిపించింది. సో అలా చదివే వాళ్ళు కూడా ఉంటారు, బట్ నాకు అలా కొంచెం ప్రాసెస్ అనేది చాలా డిలే అవుతుంది, చాలా బుక్స్ రిఫర్ చేయడం అన్నట్టుగా అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి ఈసారి అంటే రిజల్ట్స్లో కంపల్సరీ జాబ్ వస్తుందని మనం చెప్పలేం కదా, సో ఎలా వస్తాయో తెలియదు, కరెక్షన్ ఎలా ఉంటుందో మనకైతే తెలియదు. కాబట్టి ఈసారి ఒకవేళ జాబ్ మిస్ అయితే నెక్స్ట్ టైంకి మెయిన్స్కి అన్ని నోట్స్ ప్రిపేర్ చేసుకుని ఉంటే బెటర్ అనేసి నాకు అనిపించింది అనమాట. సో అట్లా అనిపించడం వల్ల నేను ఏం చేశాను అంటే ఒకవేళ జాబ్ మిస్ అయితే నెక్స్ట్ టైం మనం మెయిన్స్కి వచ్చేసరికి 2-3 బుక్స్ రిఫర్ చేసే విధంగా ఉండకూడదు, మనం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా ప్రిపేర్ అయ్యే విధంగా ఉండాలి అన్నట్టుగా, అంటే ఒక దగ్గర రాసి పెట్టుకుంటే మనకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిలిమ్స్ అయిపోయాక మెయిన్స్ టైంలో మనకి రివిజన్కి ఈజీగా ఉంటుంది అన్నట్టుగా అర్థమైంది. ఏంటంటే మన క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత, అంటే మెయిన్స్ రాసాం కదా, ఆ మెయిన్స్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూసిన తర్వాత ఏంటి అంటే మనం నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే బెటర్ అన్నట్టుగా నాకు అనిపించింది అనమాట. అందుకనేసి నేను ఏంటి అంటే మీకు అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 మంత్ అవుతుంది, దాంట్లో నేను ఏంటి ఇక్ష్వాకులు, శాతవాహనులు, విష్ణుకుండినులు కంప్లీట్ చేశాను అనమాట. సో వాళ్ళ రాజవంశాలు, వాళ్ళ సామాజిక ఆర్థిక రాజకీయ పరిస్థితులు అవన్నీ ఎందుకు అని అంటే నేను యూట్యూబ్లో పెట్టడానికి రీజన్ ఏంటి అని అంటే మనము నోటిఫికేషన్ రాకముందు చదవాలి అంటే మనకు అంత ఇంట్రెస్ట్ అనిపించదు అనమాట. కానీ ఎవరికైనా చెప్పాలి అని ఇంట్రెస్ట్ వస్తే మాత్రం మనం నోట్ మేకింగ్ చేసుకోగలుగుతాం. మన నార్మల్గా నాకు నేను రాసుకోవాలి, సరేలే ఎగ్జామ్స్ టైం ఉంది కదా నోట్స్ రాసుకుందాం అంటే మనకు అంత ఇంట్రెస్ట్ అనిపించదు. కాబట్టి ఇట్లా వీళ్ళకి చెప్పాలి అనే ఉద్దేశంతో అయినా నేను నోట్స్ రాస్తాను అని చెప్పేసి అన్నట్టుగా అది మెయిన్స్ పర్పస్కి బాగా యూజ్ అవుతుంది అనమాట నేను చెప్పే క్లాసెస్ అనేవి. ఎందుకంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాగా సామాజిక ఆర్థిక రాజకీయ అన్ని పరిస్థితుల గురించి నేను రాస్తుంటే సో అది ఎవరైనా మళ్ళీ నెక్స్ట్ మెయిన్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఆ నోట్స్ యూజ్ అవుతుంది అన్నట్టుగా నేను నోట్స్ ప్రిపేర్ చేయడం అనేది స్టార్ట్ అయిందనమాట. అంటే మెయిన్స్కి, ప్రిలిమ్స్కి నేను నార్మల్గా ఇంతకుముందు నేను చాలా బుక్స్ నోట్స్ అనేది మేక్ చేసుకున్నాను. కాకపోతే అది మనకి మెయిన్స్కి సరిపోదు అని చెప్పేసి మొన్నటి పేపర్స్ ద్వారా మనకు అర్థమైందనమాట. కాబట్టి నేను మెయిన్స్కి నోట్స్ అనేది తయారు చేస్తున్నాను. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది నోట్స్ పీడిఎఫ్ కావాలి అని చెప్పేసి మెసేజ్ చేస్తున్నారనమాట. అదేంటి అని అంటే నేను రేపు క్లాస్ చెప్పాలి అంటే ఈ రోజు నేను నోట్స్ తయారు అంటే రాసుకుంటాను అనమాట. రాసుకొని నేను ఛానల్లో పెడుతున్నాను. సో ప్లీజ్ మీరు ఛానల్ని వాచ్ చేసి మీరు కూడా ఏ రోజు నోట్స్ ఆ రోజు నోట్ చేసుకున్నారనుకోండి, మీకు కూడా ఈజీ అవుతుందన్నమాట ప్రిపరేషన్ కూడా. అంటే మనం పీడిఎఫ్ ప్రింట్ తీసుకొని చదవడం కంటే మనం నోట్స్ రాసుకొని చదివితే బాగుంటుంది కదా. అట్లా ఏ రోజు క్లాస్ ఆ రోజు వినుకుంటూ మీరు నోట్స్ రాసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. సో ఇప్పుడైతే నేను నా నోట్స్ అనేది మీకు నేను చూపిస్తాను అనమాట. అంటే ప్రిలిమ్స్ టైంలో నేను ఏదైతే ప్రిపేర్ అయ్యానో ఆ నోట్స్ మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఏంటి అంటే దీంట్లోనే రెండు ఉంటాయి అనమాట, Indian history and Telangana history. అయితే చూడండి, ఇలా ఫస్ట్ ఆధునిక యుగం గురించి అనమాట. సో ఆధునిక యుగంలో ఏంటి, యూరోపియన్స్, ఓకేనా. సో వాళ్ళ గురించి కొలంబస్ ఎప్పుడు వచ్చాడు, ఓకేనా. ఇట్లా మొత్తం ఇలా నేను ప్రిలిమ్స్కి యూజ్ అయ్యే విధంగా నేను నోట్స్ అనేది తయారు చేసుకోవడం జరిగింది. అంటే ఎప్పుడు ఎవరు వచ్చారు అనేసి, హెడ్ క్వార్టర్స్ ఏంటి, ఓకేనా. ఇలాంటివన్నీ కూడా నేను అప్పుడు నేను ప్రిలిమ్స్ పర్పస్లో నేను అనేది నోట్ చేసుకున్నాను, ఓకేనా. ఇట్లా నోట్స్ అనేది నేను ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. ఇది ఇండియన్ హిస్టరీ, ఇది ఇట్లా ఇట్లా ఇండియన్ హిస్టరీ అనమాట, ఓకేనా. ఓకే, ఇదంతా ఇండియన్ హిస్టరీ. ఇట్లా ఇలా నేను నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. అట్లాగే ఇటు చూస్తే ఏంటి అంటే మనకి రివర్స్లో వచ్చేసి తెలంగాణ హిస్టరీ అనమాట. ఇది చినిగిపోతుంది మొత్తం చూడండి. ఇట్లా ఒకటో పులోమావి హాలుడు, ఇది శాతవాహనులకు సంబంధించింది అనమాట, ఓకేనా. సో వాళ్ళ పరిపాలనలో జస్ట్ ఇట్లా పాయింట్స్ ఉన్నాయి కదా. సో దాంట్లో ఏంటి అంటే నేను మెయిన్స్లో తెలుగు అకాడమీ రిఫర్ చేసి మెయిన్స్కి ఆన్సర్స్ లాగా ఉంటుంది అని చెప్పేసి రాశాను అనమాట. ఇది వచ్చేసి మనకి ఏంటి అంటే తెలంగాణ హిస్టరీ, వేములవాడ చాళుక్యులు, ఓకేనా. సో ముదిగొండ చాళుక్యులు జస్ట్ సింగిల్ పేజ్లో రాసుకున్నాను అనమాట. ప్రిలిమ్స్ పర్పసే కదా అని చెప్పేసి సింగిల్ పర్పస్లో నేను అప్పుడు <clears throat> notes అనేది మేక్ చేశాను అనమాట ఇదంతా, ఓకేనా. సో నెక్స్ట్ కుతుబ్ షాహీస్ ఉర్స్, ఇగో అసఫ్ జాహీస్, ఓకేనా. ఇదనమాట వందే మాతర ఉద్యమము అంత జస్ట్ సంస్థానాలు, గడీలు, ఇవన్నీ ఏంటి అని అంటే అప్పుడు నేను నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. అది జస్ట్ ఇది ప్రిలిమ్స్ పర్పస్కి యూజ్ అవుతుంది, ఎందుకంటే జస్ట్ గన్ షాట్ పాయింట్స్ లాగా రాసుకున్నది అనమాట, ఓకేనా. ఇది హిస్టరీ రిలేటెడ్. అలాగే ఇంకొకటి ఏంటి అంటే మీకు ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఎకానమీ వృద్ధి, జాతీయ ఆదాయం, పేదరికము, నిరుద్యోగం, ప్రణాళికలు, ఓకేనా. ఇదనమాట. సో వృద్ధి అంటే ఏంటి, ఓకేనా, వృద్ధి డెఫినేషన్స్, ఇదంతా వృద్ధి సంబంధించి వృద్ధి సిద్ధాంతాలు, జాతీయ ఆదాయము, ఇట్లా మనకన్నీ ఇదిగోండి. ఇది ఇట్లా రగ్నార్ నక్స్ సంతులిత సిద్ధాంతము, కొన్ని కొన్ని క్వశ్చన్స్ కూడా రగ్నార్ నక్స్, ఓకేనా. ఇదంతా ఏంటి అంటే మనకి ఎకానమీ అనమాట. చూడండి ఎకానమీ, ఇదిగోండి ఇదంతా ఎకానమీ, ఓకేనా. చూడండి మనకు అప్పుడు ఇండెక్సెస్ అడుగుతారు కదా ఎగ్జామ్లో, జనరల్ ఇన్ఈక్వాలిటీ, ఓకేనా. సో గ్లోబల్ కరప్షన్ ఇండెక్స్, ఓకేనా. ఇట్లా ఇవన్నీ కూడా ఏంటంటే అప్పుడు ఇండియన్ ఎకానమీ అనమాట ఇది వచ్చేసి, ఓకేనా. ఇవన్నీ Indian economy plannings, planning commission ఉంది కదా చూడండి, ఇట్లా ప్లానింగ్స్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి పంచవర్ష ప్రణాళికలు, ఓకేనా. ఇట్లా ఏ ప్లాన్కి ఏంటి, ఏ ప్లాన్లో ఏం ఇలాంటి డెసిషన్స్ తీసుకున్నారు, ఓకేనా. ఇట్లా ఓకే, ఇట్లా ఇవన్నీ ప్లానింగ్స్ అనమాట. ప్లానింగ్స్ తర్వాత ఇదిగోండి ఇవన్నీ అంతే ప్లానింగ్స్. ఇగో ఫోర్త్ ప్లాన్, ఫిఫ్త్ ప్లాన్, అట్లా ఇదంతా ప్లానింగ్స్ అనమాట. తర్వాత మనకి లాస్ట్లో వచ్చేసి పేదరికము, నిరుద్యోగం ఇవి కూడా యాడ్ అవుతాయి. ఒక నిమిషం, ఇదిగోండి ఇవన్నీ పేదరికం నిరుద్యోగంకి రిలేటెడ్ అనమాట. ఇగో హెడ్ కౌంట్ రేషియో, ఓకేనా, ఏది ఎక్కడ ఉంది, కిలో క్యాలరీస్ అంటే ఏంటి, ఎంపీసీ అంటే ఏంటి, ఓకేనా. ఇదిగోండి బీపీఎల్ సెన్సెస్, ఓకే, ఇది ఎకానమీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే హిస్టరీ అయిపోయింది, ఎకానమీ అయిపోయింది కదా. ఇదిగోండి సోషియాలజీ, వృత్తి సిద్ధాంతాలు, ఓకేనా, వివాహ వ్యవస్థ, సిక్కుల వివాహాలు, ఇదంతా సోషియాలజీ అనమాట. ఇది సామాజిక సమస్యలు వెలి ఉంది కదా, ఇవన్నీ కూడా ఇదంతా సోషియాలజీ అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ ఇంకా ఏంటి అని అంటే ఎకానమీ అయిపోయింది, సోషియాలజీ అయిపోయింది కదా. ఇది వచ్చేసి పాలిటీ, ఇది మీకు ఇందాక చూసారు కదా. ఇది వచ్చేసి ఏంటి అంటే మనకి పాలిటీ, చూడండి పాలిటీ, రాజ్యాంగ పరిషత్, ఓకేనా. ఇదిగోండి కేసెస్, ఓకేనా. ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకి Indian polity notes, writs, ఆదేశిక సూత్రాలు, నిర్దేశక నియమాలు, ఓకేనా, కేశవానంద భారతి కేసు, ఇది కేంద్ర ప్రభుత్వము, ఓకేనా, ఇవన్నీ అనమాట. ఇది పాలిటీ నోట్స్. జస్ట్ ఇవి మీకు ఎందుకు చూపిస్తున్నాను అని అంటే మనకి నోట్ మేకింగ్ ఉండడం వల్ల మనకి ప్రిపరేషన్ అనేది ఎంత ఈజీ అవుతుంది అని చెప్పడానికి నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఓకేనా. ఎందుకంటే మనం అన్ని బుక్స్ రిఫర్ చేయాలి, అంత మ్యాటర్ చదవాలి, అన్ని గుర్తుపెట్టుకోవాలి అంటే చాలా కష్టం అనిపిస్తుంది. కానీ మనం ఒక 3-4 టైమ్స్ చదివిన తర్వాత ఇట్లా ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది మనం నోట్స్లో రాసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఏంటి అంటే చదివేటప్పుడు రివిజన్స్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా. సో అందుకని మీకు నా నోట్ మేకింగ్ చూపిద్దాము. ఇలా నోట్స్ ఎవరైనా లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఏంటి అంటే తెలంగాణలో అయితే నోటిఫికేషన్స్ ప్రజెంట్ అయితే లేవు కదా, అది ఎట్లాగో మే జూన్లో వస్తాయి నోటిఫికేషన్స్. అంటే మనకి 6 మంత్స్ అనేది టైం ఉందన్నమాట. ఆ 6 మంత్స్ టైం ఉంది కాబట్టి ఈ టైంని మీరు యూటిలైజ్ చేసుకొని నోట్స్ అనేది తయారు చేసుకోండి. ఒక 3-4 టైమ్స్ ఫస్ట్ చదవండి. చదివిన తర్వాత మీకు ఇంపార్టెంట్ అనిపించింది నోట్స్ తయారు చేసుకోండి. సో నేను ఏంటి అంటే తెలంగాణ హిస్టరీ స్టార్ట్ చేశాను కదా క్లాస్లో. తెలంగాణ హిస్టరీ నా ఛానల్లో నేను క్లాసెస్ స్టార్ట్ చేశాను. మనకి శాతవాహనంలో, నెక్స్ట్ ఇక్ష్వాకులు, విష్ణుకుండినుల వరకు అయిపోయింది. Next day tomorrow, day after tomorrow అనేది నేను వేములవాడ చాళుక్యులు స్టార్ట్ చేస్తాను. అంటే తెలంగాణ హిస్టరీ మొత్తం కూడా నేను చెప్తాను అనమాట. అంటే నేను Telugu academy book plus private author రెండు కలిసి చదివిన అనమాట. వాటి ద్వారా నేను మెయిన్స్కి కూడా యూజ్ అయ్యే విధంగానే నేను నోట్స్ తయారు చేస్తున్నాను అనమాట. అంటే మళ్ళీ మెయిన్స్కి మనం సపరేట్గా ప్రిపేర్ అవ్వకుండా ఆ నోట్స్ ప్రిపేర్ అయితే మనకు సరిపోతుంది అనమాట. కాబట్టి ఆ మెయిన్స్కి యూజ్ అయ్యే విధంగా అంటే నేను రేపు క్లాస్ అంటే ఈ రోజు నోట్స్ చేస్తున్నాను కాబట్టి మీరు డైలీ వీడియో వాచ్ చేయండి. వాచ్ చేసేసి మీరు కూడా ఏ రోజు ఆ రోజు నోట్స్ రాసుకోండి. నేను ఎలా అయితే రేపు చెప్పాలి అంటే మెయిన్స్ పర్పస్లో నేను నోట్స్ రాసుకుంటున్నానో ఆ విధంగా మీరు కూడా ఏ రోజు క్లాస్ ఆ రోజు మీరు నోట్స్ రాసుకున్నారనుకోండి, మీకు కూడా బర్డెన్ అనిపించదు. ఒకేసారి రాసిన అనే ఫీలింగ్ కూడా ఉండదు. కాబట్టి ఏ రోజు రాసింది ఆ రోజే మళ్ళీ ఒకసారి పడుకునే ముందు ఈ రోజు ఏం రాసారో దాన్ని ఒకసారి రివిజన్ చేసుకున్నారనుకోండి, మీకు ఎన్ని టైమ్స్ రివిజన్స్ అయితే అన్ని టైమ్స్ మీకు చాలా ఈజీ అయిపోతుంది అనమాట ప్రిపరేషన్లో కూడా. ఓకేనా. సో జస్ట్ ఇది నా సలహా మాత్రమే. జస్ట్ మీకు నా నోట్స్ చూపిద్దాము, నా నోట్ మేకింగ్ ఎలా ఉంది అనేసి మీకు చెప్తున్నాను.
సో ఇది చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది నా కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఇప్పుడు తెలంగాణ హిస్టరీ క్లాసెస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మీకు తెలంగాణ క్లాసెస్ ఓకే మంచిగా ఉన్నాయి అని అనిపిస్తే మళ్ళీ నెక్స్ట్ వేరే సబ్జెక్ట్ కూడా స్టార్ట్ చేద్దాం. ఇలానే ఎవ్రీ డే క్లాస్ అంటే ఇప్పుడు తెలంగాణ హిస్టరీ తర్వాత ఇండియన్ హిస్టరీ కానీ, లేదంటే పాలిటీ కానీ, సోషియాలజీ కానీ ఏదో ఒకటి. ఎందుకనంటే నేను కూడా మెయిన్స్కి పర్పస్కి యూజ్ అయ్యే విధంగా, ఒకవేళ ఈసారి జాబ్ రాకపోతే నెక్స్ట్ టైంకి నాకు నోట్స్ రెడీగా ఉంటే మెయిన్స్కి నాకు ఆన్సర్ రైటింగ్ ఈజీగా అవుతుంది అని చెప్పేసి ఉద్దేశంతో నేను ఇలా స్టార్ట్ చేశాను అనమాట. ఇది నేనేదో నేను ఎక్స్పర్ట్, నేను మీకు క్లాసెస్ చెప్పడానికి కోసం అనేది కాదండి. ఏంటి అని అంటే నేను మీకు చెప్పాలి అంటే ఎవరికైనా చెప్పాలి అని ఒక ఫీల్ ఉన్నప్పుడు మనం కంపల్సరీ దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చదువుతాము, రాస్తాము. లేదు అని అంటే మనకి మనకే ఓన్గా రాసుకుందాంలే, రాసి పెడదాంలే అంటే రేపు రాయొచ్చులే, ఎల్లుండి రాయొచ్చులే అని చెప్పేసి నెగ్లిజెన్సీ అవుతుంది అనమాట. అందుకని నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే మెయిన్స్కి యూజ్ అయ్యే విధంగా ఉంటుంది, నా నోట్స్ మీకు యూజ్ అవుతుందేమో నేను వీడియోలో పెడుతున్నాను. అంతేగాని నేనేం ఎక్స్పర్ట్ని కాదు, నేను మీకు క్లాసెస్ చెప్తున్నాను అన్నట్టు కూడా మీరు ఫీల్ అవ్వకండి. ఏంటి అంటే నేను ఏదైతే మెయిన్స్ రాసుకుంటున్నాను ఆన్సర్ రైటింగ్ అంటే ఆన్సర్స్, క్వశ్చన్స్, ఆన్సర్స్ లేకపోతే నోట్స్, అది మీకు నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను అనుకోండి, ఎవరైనా ప్రిపరేషన్ బుక్స్ మెటీరియల్ కావాలనుకున్న వాళ్ళు వాళ్ళు వీడియో చూసుకొని రాసుకుంటారు కదా, సో వాళ్ళకు కూడా ఆ నోట్స్ ఏమైనా యూజ్ అవుతుందేమో అన్నట్టుగానే నేను పెడుతున్నాను. ఓకేనా? సో మీకు ఎలా అనిపించింది అనేది అయితే నా కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మీకు నెక్స్ట్ ఇంకేమైనా క్లాసెస్ కావాలి అని అంటే కూడా దాన్ని కూడా మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తే మీ రెస్పాన్స్ని బట్టి నేను కూడా మీకు నెక్స్ట్ వేరే క్లాసెస్ అంటే నా నోట్స్ మీకు చెప్తాను. అంతే, క్లాసెస్ అంటే ఏదో పెద్ద అలా కాదు, నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ ఏదో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మీకు నచ్చింది అని అనుకుంటే మీరు కంటిన్యూ చేయొచ్చు. ఓకేనా? సో ఓవరాల్గా అయితే నోట్ మేకింగ్ వల్ల యూజ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే స్పెషల్గా నేను 3 టైమ్స్ క్వాలిఫై అయ్యాను అంటే మాత్రం నోట్ మేకింగ్ వల్లనే. అంటే షార్ట్ టర్మ్లో రివిజన్కి నాకు చాలా యూజ్ అయింది అనమాట నోట్స్. ఓకేనా? సో కాబట్టి మీరు మీ ఒపీనియన్ అనేది నా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? So thank you very much.